హాయ్ ఫ్రెండ్స్, గరం మసాలా తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ఇది చికెన్ లెగ్ కానీ, బిర్యానీ లెగ్ కానీ, మటన్ లెగ్ కానీ, మామూలుగా మామూలు మన కూరగాయలు చేసుకునే కర్రీలకు కానీ గరం మసాలా అనేది అన్ని దాంట్లకు ఉపయోగపడుతుందండి. ఏమేమి కావాలనో చూపిస్తా చూడండి. ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను, అరకప్పు లవంగాలు తీసుకున్నాను, అరకప్పు చెక్క తీసుకున్నాను, అరకప్పు మిరియాలు తీసుకున్నాను, అరకప్పు జీలకర్ర తీసుకున్నాను, ఒక బిర్యానీ మొగ్గ అనేది ఒక మూడు తీసుకున్నాను, బిర్యానీ పువ్వు ఒకటి తీసుకున్నాను, ఒక పదహైదు ఇలాచీ తీసుకున్నాను, బిర్యానీ ఆకు అనేది మూడు తీసుకున్నానండి. ఈ విధంగా మనం ఇవి కొలతలతో తీసుకో పక్కా కొలతలతో తీసుకొని గరం మసాలా అనేది రెడీ చేసుకుంటే కనుక చికెన్ లెగ్ కానీ, మటన్ లెగ్ కానీ, బిర్యానీ లెగ్ కానీ మనం కర్రీస్ చేసుకునే దాంట్లో కూడా గరం మసాలా అనేది వేసేసుకోవచ్చు. స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్యాన్ పెట్టి దాంట్లో కప్పు ధనియాలు అనేది వేసాను. ధనియాలు అనేది మనం సిమ్లే కల్లే పెట్టి మంచిగా వేయించుకోవాలి. బాగా మనం కొంతసేపు బాగా వేగిన తర్వాత ధనియాలు అనేది మంచిగా వాసన వస్తాయి. అప్పుడు మంచిగా వేగినట్టు కొంచెం మనం సిమ్లే కల్లే పెట్టి వేయించుకుంటేనా మంచిగా పర్ఫెక్ట్గా అనేది ధనియాలు అనేది వేగిపోతాయి. ఫస్ట్ ధనియాలు అనేది వేయించేసి నేను పక్కకి ఒక దవరాలకి వేసేసి చల్లార పెట్టుకుంటున్నాను. ఆ విధంగా మంచిగా వేయించుకోవాలి. సిమ్లే కల్లే పెట్టి వేయించుకుంటే కనుక మనకు మాడిపోకుండా మధ్య మధ్యలో మంచిగా అటగా కలబెడుతూ ఉంటే కనుక మాడిపోకుండా మంచిగా ధనియాలు అనేది మనకు వేగుతాయి. ఆ విధంగా సిమ్లే కలబెట్టేసి మంచిగా ఏం చేసుకోవాలి. చూడండి, ధనియాలు అనేది మంచిగా వేగాయి. ఆ విధంగా మంచిగా వేగిన తర్వాత నేను ఒక స్టీల్ దవరాలకి అనేది ద ధనియాలు అనేది ఫస్ట్ చల్లారి పెట్టుకుంటున్నాను. మళ్ళా కడాయి అనేది మళ్ళా స్టవ్ మీద పెట్టేసి అర్ధ అరకప్పు అనేది జీలకర్ర వేసేసుకున్నాను. ఫస్ట్ జీలకర్ర అనేది గరం మసాలాలో తక్కువ క్వాలిటీ వేసుకుంటేనే అందుకోసమని తక్కువ వేసుకుంటున్నాను. జీలకర్ర కొంతసేపు వేగిన తర్వాత లవంగాలు వేసుకుంటున్నారు అరకప్పు.
లవంగాలు కూడా అట్లా ఒక ఒక్క నిమిషం వేగిన తర్వాత మళ్ళీ మనం మిరియాలు అనేది వేస్తున్నాను. మిరియాలు కూడా అట్లా కొంతసేపు ఒక నిమిషం వేగిన తర్వాత మళ్ళీ చెక్క అనేది వేసేసుకోవాలి. చెక్క అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఒక అరకప్పు అనేది ఆ విధంగా వేసేసుకొని మంచిగా సిమ్లో కల్లే పెట్టి వేయించుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇప్పుడు చెక్క కూడా మంచిగా కొంతసేపు అట్లా వేగిన తర్వాత మంచిగా కొంతసేపు బాగా వేగనీయాలి. ఒక నిమిషం అట్లా వేగని వేగని వేగించిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక పదహైదు ఇలాచి తీసుకున్నాను. పది పదహైదు ఇలాచి అనేది వేసేసుకోవాలి. ఆ విధంగా అనేది మనం మంచిగా అట్లా దోరగా అనేది వేయించుకుంటే కనుక గరం మసాలా అనేది బాగా టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అన్నీ వేయించుకోవాలి. ఒక బిర్యానీ మొగ్గ ఒక మూడు, బిర్యానీ పువ్వు వచ్చేసి ఒకటి, ఆ విధంగా ఫస్ట్ అన్నీ వేయించేసుకోవాలి. దాంట్లోని మొత్తం అన్నీ కలిపి వేస్తున్నా కాబట్టి ధనియాలు ఒకటే మాత్రమే నేను సపరేట్ వేయించాను, మిగతాటి అన్నీ ఈ విధంగా కలిపి వేస్తున్నాను. సిమ్లో కళ్ళే పెట్టి వేయించుకోవాలండి, హైలో పెడితే కనుక మాడిపోతాయి. ఇప్పుడు బిర్యానీ ఆకు అనేది బిర్యానీ ఆకు అనేది లాస్ట్లో వేసాను, ఎందుకంటే ఆకు అనేది ముందే వేస్తే కనుక మాడిపోతుందని ఆకు అనేది ఈ విధంగా లాస్ట్లో వేసేసి వేసేసుకోవాలి. మంచిగా అనేది ఇప్పుడు మనం మధ్య మధ్యలో బాగా అంతా కలబెడుతున్నాం కాబట్టి సిమ్లో కలబెట్టి అట్లా మంచిగా దోరగా అనేది మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా వేగిపోతాయి. ఆ విధంగా వేగిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఇవి కూడా చెక్క, లవంగాలు, మిరియాలు, జీలకర్ర అన్నీ వేయించి పెట్టుకున్నాము కదండి, అవి కూడా చల్లారనియాలి. మంచిగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ అనేది పట్టుకోవాలి. ఆ విధంగా దోరగా అనేది మంచిగా వేగిపోయి ఉంటాయి చూడండి. మంచిగా ఒక ప్లేట్లోకి అనేది నేను చల్లారి పెట్టుకుంటున్నాను. ఆ విధంగా చల్లారిపోయిన తర్వాత మనం గరం మసాలా అనేది రెడీ చేసుకుంటే కనుక మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. పర్ఫెక్ట్ గరం మసాలా మన ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు అండి. ఆ ప్యాకెట్స్ ఫుడ్ వాళ్ళు బదులు మనం ఇంట్లోనే గరం మసాలా తయారు చేసుకునే విధానం ఇది.
ఇవి ఆరు నెలలు నిలవ ఉన్నా, సంవత్సరం నిలవ ఉన్నా కానీ చెడిపోకుండా మంచిగా ఉంటుంది గరం మసాలా అనేది. నేను ఇంట్లోనే గరం మసాలా రెడీ చేసుకుంటాను ఎప్పుడైనా కానీ. ఈ విధంగా మొత్తం అన్నీ చల్లారిన తర్వాత ఆకు అనేది చూడండి ఆ విధంగా నలిపేస్తున్నాను. ఎంత మంచిగా నలిగిపోతుందో ఆకు అనేది. ఆకు అనేది బిర్యానీ ఆకు అనేది లాస్ట్లో వేసుకున్నాం కదండి, అందుకోసమని చిన్న చిన్న ముక్కలుగా నలిపేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫస్ట్ ధనియాల పౌడర్ అనేది మెత్తగా పట్టేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ అనేది ధనియాలు అనేది ఫస్ట్ పట్టేసుకోవాలి మెత్తగా. మెత్తగా పట్టేసిన తర్వాత నేను ఇప్పుడు మనం వేయించుకున్న చెక్క లవంగాలు అవన్నీ వేసి మళ్ళీ మిక్సీ జార్లోకి పట్టేసుకుంటున్నాను. మొత్తం అంతా ధనియాల పౌ ధనియాల పౌడరు ఇప్పుడు మనం అన్నీ చెక్క లవంగా కూడా అన్నీ అది వేయించి పెట్టుకున్నాం కదండి, అవి కూడా మొత్తం అంతా బాగా మెత్తగా కలిపి ఆ విధంగా మిక్సీలో పట్టుకొని మామూలుగా స్టీల్ గిన్నెలు అనేది దవరాలు అనేది కొంతసేపు మంచిగా చల్లారనియాలి. ఆ విధంగా చల్లారనిస్తే కనుక మనకు మంచిగా చల్లారిపోయినాక మనకు గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ బాగా కడిగి నీట్గా తాము లేకుండా తుడిచేసి ఆరిన తర్వాత మనము ఇట్లా నిల్వ చేసుకుంటే కనుక గరం మసాలా అనేది మంచిగా నిల్వ ఉంటుందండి. నేను ఒక గాజు గ్లాసు గాజు బాటిల్లోకి గరం మసాలా అనేది వేసేసుకుంటున్నాను. ఆ విధంగా మనం తడి తగలకుండా స్పూన్ తోటి వేసుకుంటే కనుక కర్రీస్లకు కానీ బిర్యానీలకు కానీ మంచిగా బాగా టేస్ట్ ఉంటుందండి. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా అండి. నా వీడియో నచ్చినట్టయితే కానీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. గరం మసాలా అనేది రెడీ అండి. ఆ విధంగా గాజు బాటిల్లోకి నేను పెట్టేసుకున్నాను మూత. బాయ్ అండి.